స్టార్ హీరో చేసిన పోస్ట్ ఒకటి ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. అది చూసి ఆయన అభిమానులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఆయన పోస్ట్ చేసిన ఫోటో చూస్తే సదరు హీరో తీవ్రంగానే గాయపడ్డట్టు కనిపిస్తోంది. కాళ్ళు వెన్నుముక విరిగినట్లు తెలుస్తోంది. పైగా సదరు హీరో, మీలో ఎంతమందికి క్రచ్ వీల్చైర్పై ఉండాల్సిన అవసరం ఉంది? గతంలో మీకెప్పుడైనా ఇలాంటి పరిస్థితి వచ్చిందా? అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అని ప్రశ్నించాడు. దాంతో అభిమానులు గందరగోళానికి గురవుతున్నారు. అసలేం జరిగింది? ఒంటికి ఆ కట్లేంటి? ఈ ప్రమాదం ఎప్పుడు జరిగింది అంటూ వరుసగా ప్రశ్నలు కురిపిస్తున్నారు. మరి ఇంతకు ఎవరా హీరో? అసలు ఆయనకి ఏం జరిగింది అంటే, బాలీవుడ్ స్టార్ హీరో Hritik Roshan తీవ్రంగా గాయపడ్డట్టు తెలుస్తోంది. ఆయన చేసిన పోస్ట్ చూసిన అభిమానులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఈ ఫోటోలో Hritik Roshan నడుముకు పట్టి కనిపిస్తోంది. ఇక క్రచెస్ పట్టుకొని నడుస్తున్నట్లుగా కనిపిస్తోంది. అయితే హృతిక్ తాను గాయపడ్డ విషయం డైరెక్ట్గా చెప్పకుండా ఓ సుదీర్ఘమైన పోస్ట్ చేసి అభిమానులను మరింత గందరగోళానికి గురి చేశారు. ఆయన చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. దీనిలో హృతిక్, మీలో ఎంతమందికి క్రచ్లు వీల్చైర్పై ఉండాల్సిన అవసరం ఉంది? ఒక్కసారైనా మీరు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారా? అప్పుడు మీకు ఎలా అనిపించింది అని ప్రశ్నించాడు. అంతేకాక ఈ సందర్భంగా తన తాతగారితో జరిగిన ఓ సంఘటనను గుర్తు చేసుకున్నాడు హృతిక్. నాకు బాగా గుర్తుంది, మా తాత ఎయిర్పోర్ట్లో వీల్చైర్పై కూర్చోవడానికి ససేమీరా ఒప్పుకోలేదు. ఎందుకంటే అది తనను తాను బలహీనమైన వాడినని గుర్తు చేస్తుందట. అప్పుడు నేను ఆయనతో ఈ వీల్ చైర్ మీ గాయాన్ని నయం చేయడంలో సహాయపడుతుంది అని చెప్పాను. అప్పుడు ఆ విషయం మా తాతను చాలా బాధించింది అని గుర్తు చేసుకున్నాడు. ఇలా అన్నిటినీ భరించడం, ధైర్యంగా ఉండడం సైనికుడి మనస్తత్వం. మా నాన్న కూడా ఇలాంటి పరిస్థితే ఎదుర్కొన్నారు. కానీ సైనికులెప్పుడూ ఇలాంటి వీల్ చైర్ను వాడేందుకు ఇష్టపడరు. నిజమైన బలం అనేది ఇలా వీల్ చైర్స్, క్రచెస్ పట్టుకోవడంలో ఉండదంటూ చెప్పుకొచ్చాడు. మీ జీవితంలో అలాంటి పరిస్థితి వస్తే అవసరమైతే ఇలాంటివి వాడండి, త్వరగా కోలుకోండి, వీల్ చైర్, క్రచెస్ వాడడానికి మొహమాట పడకండి అంటూ సలహా ఇచ్చాడు Hritik Roshan. ప్రస్తుతం గాయం నుంచి కోలుకునేందుకు తాను అదే పని చేస్తున్నట్లు ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చాడు. అయితే తనకు ఈ గాయాలు ఎలా అయ్యాయి, ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎన్ని రోజులు విశ్రాంతి అవసరం అనే విషయాల గురించి మాత్రం వెల్లడించలేదు. దాంతో కొందరు నెటిజన్లు ఇది నిజమేనా లేక ఏదైనా ప్రాంకా అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే Hritik Roshan కొన్ని రోజుల క్రితమే ఫైటర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఇక ప్రస్తుతం హృతిక్ War 2 కోసం రెడీ అవుతున్నాడు. ఈ సమయంలో ఇలా ప్రమాదానికి గురి కావడం చూసి ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. మరి Hritik Roshan పోస్ట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.